ఆకివీడులో ఓ గోల్డ్ షాప్ కు ఇద్దరు మహిళలు వెళ్లారు. ఆషాఢం వచ్చింది కదా, మంచి బేరం తగిలిందనుకున్నాడు ఆ గోల్డ్ షాప్ యాజమాని. ఇంకేముంది, తన షాపుకు వచ్చిన వారికి మర్యాద ఇచ్చి కూర్చోబెట్టాడు. ఉన్న మోడల్స్ అన్ని ఓపిగ్గా చూపించేశాడు. కానీ అన్నింటినీ చూసిన సదరు మహిళలు అబ్బే మా రేంజ్కి ఇవి సరిపోవన్నట్లు కొనకుండా వెళ్ళిపోయారు. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, వచ్చిన కస్టమర్లంతా కొనేస్తారా ఏంటి అనుకుని మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చిన షాప్ అతను తను చూపించిన గోల్డ్ బాక్సులను మరోసారి చూసుకున్నాడు. దీంతో మనోడికి గట్టి షాకే తగిలింది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు బంగారం కొనే లేడీస్ కాదు, ఆ పేరుతో వచ్చి బంగారం కొట్టేసే లేడీస్ అని తెలుసుకొని లబోదిబోమన్నాడు. దాదాపు 2 లక్షలకు పైగా నగలను కాజేసి వాటి స్థానంలో నకిలీవి పెట్టడంతో షాపతను నుండి ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఈ కిలాడీల పనిపట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో గోల్డ్ షాప్ యాజమానులకు ముచ్చెమటలు పట్టిస్తున్న ఈ తరహా దొంగతనాలు ఎలా జరుగుతున్నాయో మీరు ఓ లుక్కేయండి.